రాత్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడొక అసమాన బలోద్ధతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు.
Hello guys, welcome back to my channel simply Charishma. ఇంకా మన వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళున్నా, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళున్నా తొందరగా వెళ్ళి వీడియోస్ చూసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, జోగులాంబ గద్వాల్ జిల్లాలో గద్వాల్ నుండి పది నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే బిసైడ్లో శ్రీ బీచుపల్లి వరదాంజనేయ స్వామి పుణ్యక్షేత్రం ఉంది. అక్కడ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాస బహుళ దశమి రోజు హనుమాన్ జయంతి సందర్భంగా గద్వాల జిల్లా వికాస తరంగిణి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ సమక్షంలో హనుమాన్ జయ మంత్రం వెయ్యి ఎనిమిది సార్లు పఠించడం జరిగింది. అందులో నేను కూడా పాల్గొని ఎంతో పుణ్యం కట్టుకున్నాను. అక్కడ గుడి విశిష్టత, మరి అక్కడ స్వామిని ఎలా ప్రతిష్ఠించారు అనేది మొత్తం ఈ వీడియోలో చూసేయండి గైస్. చూస్తున్నారు కదా గుడి పరిసరాలు, లోపల టెంపుల్ లోపల చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది గైస్. ఇక్కడ మనకు కృష్ణానది కూడా ఇక్కడ పారుతుంటుంది. కృష్ణానది సమీపంలో ఈ గుడి వెలిసింది ఈ గైస్. ఈ గుడికి దగ్గరలో శ్రీ సీతారాముల స్వామి దేవస్థానం కూడా ఉంది. అక్కడ కూడా దర్శనం చేసుకోండి వెళ్ళి. ఇంకా ఈ గుడిని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తొందరగా వచ్చి దర్శనం చేసుకోండి గైస్.
జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోऽహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంత మారుతాత్మజః. న రావణసహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్ధయిత్వా పురీం లంకామభివాద్య చ మైథిలీం. సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం.
ఇలా ఆ ఎనిమిది లైన్లు ఉంటుంది గైస్ మంత్రం. ఆ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు పఠించడం జరిగింది.
ఈరోజు అత్యంత శుభప్రదమైనటువంటి మంగళకరమైనటువంటి రోజు. ముఖ్యంగా మన వాళ్ళు కార్తీక శుద్ధ త్రయోదశిని కూడా హనుమత్ జయంతి అంటుంటారు, చైత్ర శుద్ధ పౌర్ణమిని కూడా హనుమత్ జయంతి అంటుంటారు. కానీ ఇది వైశాఖ బహుళ దశమి. దీన్ని ఒరిజినల్గా చెప్పాలంటే పరాశర సంహిత ప్రకారం వైశాఖ బహుళ దశమి మాత్రమే హనుమత్ జయంతి. మరి కార్తీక శుద్ధ త్రయోదశి హనుమద్ వ్రతం, చైత్ర శుద్ధ పౌర్ణమి హనుమద్ విజయోత్సవం. కావున ఈరోజు అత్యంత శుభ శుభప్రదమైనటువంటి దినం కాబట్టి ఈ హనుమత్ జయంతి పురస్కరించుకొని ఈ బీచుపల్లి అభయాంజనేయ స్వామి సన్నిధిలో హను హనుమాన్ జయ హనుమాన్ జయ మంత్రం అంటే సుందరకాండలో నలభై రెండవ సర్గలో ఉన్నటువంటి నాలుగు శ్లోకాలు. జైత్తిబలో రామో లక్ష్మచ్చ మహాబల రాజాజీ సుగ్రీవో రాఘవేనాభిపాలిత దాసోహం కోసలేంద్రశ రామస్య కృష్ణకర్మణ హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజ నా రావణం శాస్త్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్ శిలాభిస్ప్రార్థ పాదపైచ సహస్ర అర్ధయుత్వా పురీం లంకాం అవాదితమైతం సమృద్ధార్థో గమిషామి శతాం సర్వరక్షాం. ఈ జయమంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు ఈరోజు ఇక్కడ మా విశా వికాస తరంగిణి జోగులాంబ గద్వాల జిల్లా మరియు విశ్వ హిందూ పరిషత్తు ధర్మప్రసార సమితి ఈ మూడు ఆధ్వర్యంలో ఇక్కడ ఉండే దేవాలయ యాజమాన్యం వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. అత్యంత శుభప్రదంగా దిగ్విజయంగా వెయ్యి ఎనిమిది సార్లు ఈ హనుమాన్ జయ మంత్రాన్ని అందరం పఠించడం సంయుక్తంగా సామూహికంగా పఠించడం జరిగింది. ఆ ఆంజనేయ స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి మేమందరం పాత్రమైన భావిస్తూ ఈ శుభ అవకాశాన్ని కల్పించిన ఆ ఆంజనేయ స్వామికి ఆ సీతారాములకు ప్రణమిల్లుతూ ఈ అవకాశం ఈ సెలవు తీసుకుంటున్నాను.
ఈ గుడి ఈ గుడి ప్రతిష్ట కూడా చెప్పండి అంకుల్.
ఈ వాస్తవంగా వ్యాసరాలు ప్రతిష్ఠించింది ఈ గుడి అని చెప్పి పెద్దలందరూ అంటారు. మరి దీ వ్యాసరాలు పఠించింది పట్టి ప్రతిష్ఠించింది అనడానికి గుర్తులు ఏం చెప్తారంటే ఆ మూర్తికి మూలమూర్తికి ఒక సైడు శంకు ఒక సైడు చక్రం ఉంటుంది అని చెప్పి పెద్దలు చెప్తారు. ఆ విధంగా ఎక్కడైతే ఏ ఆంజనేయ స్వామి విగ్రహానికి శంకు చక్రాలు ఉంటావో మూలమూర్తికి ఆ ఉన్నప్పుడు అది వ్యాసరాలు ప్రతిష్ఠించిందిగా గుర్తు. మరి వ్యాసరాలు ప్రతిరోజు ఒక ఊర్లో ఒక ఆ మూర్తిని ప్రతిష్ఠించు ఆంజనేయ స్వామి మూర్తిని ప్రతిష్ఠించుకు వెళ్ళినాడు. మరి ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించిన తర్వాత ఇక్కడ పూజారి ఎవరు నిర్ణయించాలని డోలాయమాల పరిస్థితిలో ఆంజనేయ స్వామి అతని కళ్ళ కనబడి రేపు ఉదయం ఈ గుడికి ఎవరైతే ముందు వచ్చి దర్శనం చేసుకుంటారో వాళ్ళని ఈ గుడికి పూజారి నిర్ణయించాలని చెప్పి ఒక సంకల్పము. ఆ తర్వాత అదే రోజు మరుసటి రోజు ఉదయమే ఈ బోయ వాళ్ళు ఇక్కడ వాల్మీకి వాల్మీకి బోయ సంతకు సంబంధించిన వాళ్ళు స్వామిని మొట్టమొదటి దర్శించుకున్నారు. వాళ్ళని ఇక్కడ ప్రధానంగా అర్చకులుగా నిర్మించినారు. ఆ తర్వాత బ్రాహ్మణులు కూడా నిర్వ చేస్తారు, కానీ ప్రధానంగా వీళ్ళే ఉంటారు గుడి అర్చ అర్చకత్వం. మరి కృష్ణానది ఒడ్డున, జీవనది కృష్ణానది ఒడ్డున, నేషనల్ హైవేకి నలభై నలభై నాలుగో జాతీయ రహదారికి నేషనల్ హైవేకి దగ్గరగా అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఎంతో పురాతనమైనటువంటి దేవాలయం, చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ దేవాలయంలో మేము ఇదే కాకుండా ప్రతి పౌర్ణమికి హనుమాన్ చాలీసా నలభై ఒక్క నలభై ఒక్క పర్యాలు పారాయణ చేస్తాము. మరి అది ఇప్పటికి దాదాపు పదహారు నెలలు అయింది. క్రోధినామ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన మాఘ శుద్ధ పౌర్ణమి నుండి స్టార్ట్ అయ్యి ఇప్పటికి పదహారు నెలలు అయింది. ఎప్పుడైనా ప్రతి పౌర్ణమికి ఇక్కడ హనుమాన్ చాలీసా పారాయణం నలభై ఒకటి సార్లు ఉంటుంది. ఎవరైనా పాల్గొనదలుచుకుంటే రావచ్చు, పాల్గొనవచ్చు. మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ ఉంటుంది. ఈ రోజు మాత్రం ఇక్కడ ప్రత్యేకంగా హనుమత్ జయంతి పురస్కరించుకొని వెయ్యి ఎనిమిది సార్లు హనుమాన్ జయ మంత్రాన్ని పఠించడం జరిగింది, పారాయణ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ఆ ఆంజనేయ స్వామి మాకందరికి కల్పించినాడని భావిస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you. చూసారు కదా గైస్, ఇలా వెయ్యి ఎనిమిది సార్లు పఠించిన తర్వాత స్వామివారికి హారతిచ్చి తీర్థప్రసాదాలు తీసుకోవడం జరిగింది. చాలా అంటే చాలా ప్రసిద్ధి గల పుణ్యక్షేత్రం, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. సో ఇంకా ఎవరైనా చూడని వాళ్ళున్నా, దర్శించుకొని వాళ్ళున్నా వచ్చి దర్శనం చేసుకోండి గైస్. ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.
నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేశం నమో దివ్య.
మళ్ళీ ఒక్కసారి చివరిగా స్వామివారిని దర్శనం చేసుకున్నాం గైస్. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకుంటారు అని, ఆ స్వామి ఆశీస్సులు పొందుతారని మీకు కూడా ఈ చిన్న వీడియో క్లిప్ అనేది పెడుతున్నా గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to simply Charishma. Thank you guys. Bye bye.